Welcome to RY TV. నేను మీ సుమలత.
అమ్మ నెలకొంది. బోనాలు, పోతురాజుల అద్భుత నృత్యాలు, ఊరంత సంబరాలు, వాడవాడలా అంబరాన్ని అంటిన బోనాల పండుగ వాతావరణం రామాయంపేటలో ప్రత్యేక సంబరాలకు ఆదివారం శ్రీకారం చుట్టింది. పేట అమ్మోరుగడ్డ మహంకాళి అమ్మ వందల సంవత్సరాలుగా రామాయంపేట పట్టణానికి రక్షణగా వెలిసిన మహంకాళి అమ్మవారికి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాలతో ఆమెకు ప్రసాదాన్ని పట్టణ జనం అందించడం ఆనవాయితీగా వస్తుంది. అంగరంగ వైభవంగా అమ్మ నెలకొంది. బోనాలు, పోతురాజుల అద్భుత నృత్యాలు, ఊరంత సంబరాలు, వాడవాడలా అంబరాన్నంటిన బోనాల పండుగ వాతావరణం రామాయంపేటలో ప్రత్యేక సంబరాలకు ఆదివారం శ్రీకారం.
యాదన్నా ఒకసారి ఎవరైనా ఫోటోలు రాకుంటే కొద్దిగా చెప్పన్నా.
వస్తాయి, వస్తాయి.
వస్తలేవు చూడు, స్వామి గిట్ల వెనకకు పోయిండు.
వస్తున్నాయి.
ఒక పని చేద్దాం, ఇట్లా ఉంటాం, ఏం కాదు. సత్తమన్నదా?
పో, నిలబడిపోయే. అరే పో.
రిపోర్టర్ అంటాడు మళ్ళీ నేను.
ఏం కాదు పో.
అత్తమ్మకి.
తెలుగులో మాట్లాడాలి. తుని యూత్ ఆధ్వర్యంలో ఈరోజు తొట్టెల పలహార బండి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. దానికి యువకులందరూ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ కూడా సంతోషంగా ఉండాలని మాంకాళి మాతకు ఇక్కడ నుంచి పలహారాలు తీసుకుపోవడం జరుగుతుంది. దాంట్లో పెద్ద ఎత్తున యువకులు ఈ అక్కల బస్తీ ఇక్కడ నుంచి అందరూ కూడా సమిష్టిగా అన్ని కులాలు కూడా కలిసిపోతుంటాయి. ఈ పండుగలు అనేటి కుల, మత, భాష, ప్రాంతీయ తేడా లేకుండా అందరూ సంతోషంగా ఉండడానికి మాతకు ఈ వర్షాకాలంలో ఈ టైంలో మహంకాళి ఆషాఢ బోనాలను ఈ సందర్భంగా చేయడము, ఎందుకంటే కొన్ని రకాలైన అంటు రోగాలు రాకుండా ఉత్సవాలను జరుపుకొని దాన్ని పూర్తిగా రక్షణ కల్పించడానికి మాతను కోరుకొని మాత మీద రక్షణగా ఉండి మాత రక్షణలో ఉండి అందరూ సంతోషంగా ఉండాలని ఈ టైంలో కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి, పాడి పంటలతో కలకాలం ఉండాలని ఈ సందర్భంగా దైవాన్ని కోరుకుంటున్నాం.
శ్రీ తుల్జాభవాని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అక్కల బస్తీలో ఘనంగా నల్లపోచమ్మకు, ముత్యాలమ్మకు బోనాలు తొట్టెల కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈరోజు మాకు అతిథిగా రామచంద్ర అన్న, కాంగ్రెస్ పార్టీ తరఫున విప్లవన్న, డాకి స్వామన్న, అందరు సభ్యులు కూడా, కార్యకర్తలు అందరు సభ్యులు, తుల్జాభవాని సభ్యులు, మిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పాల్గొనడం జరిగింది.
మా అక్క, మా యువకులు గత 2 సంవత్సరాలుగా తుల్జా భవానీ యూత్ తరపున అమ్మవారికి తొట్టెల మరియు బోనాలను సమర్పించే కార్యక్రమం చేపట్టడం ఎంతో ఆనందదాయకం. ఎందుకంటే అమ్మవారికి మరి ప్రతి ఇంటి నుండి ఆమెకి బోనం ఇవ్వడం వల్ల శాంతి సౌఖ్యాలు కలుగుతాయి. కాబట్టి మా యువకులు ఇంక అంతేకాకుండా మా వాడలో నాకు తెలిసిన 35 సంవత్సరాల నుండి కూడా ఏనాడు కూడా గణపతిని కానీ తర్వాత ప్రతి పూజా కార్యక్రమాన్ని ఆనందంగా చేసుకుంటాం. అదేవిధంగా దుర్గా మాతను కూడా నిలిపి 5 సంవత్సరాల నుంచి విజయవంతంగా నడిపిస్తున్న ఈ తుల్జాభవాని యూత్ మరి మా యువకులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నా.
మొత్తం మన ఉంటాడు కదా, మొత్తం దాటితే.
ఏ సత్తన్న సత్తన్న బొర్రనే. రోజు ఫిట్నెస్ ఉంటాడు బొర్ర.